అందరికీ నమస్కారం. నేను మీ రమ. నిన్నే ఇష్టపడ్డాను 23వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. తను విన్నది నిజంగా నిజమేనా లేదా కావాలని అతను అలా అంటున్నాడా అని అనుమానం వచ్చింది. కానీ పారుష్ ఎందుకు అలా మౌనంగా ఉన్నాడని ఆలోచిస్తున్న తనకు దర్శ్ చివరి మాటలు తనలో కోపాన్ని పెంచుతుంటే ఇంకా మాటలను సహించలేక కోపంతో వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. అక్కడికి సడన్గా వచ్చిన ఆన్యను చూసిన దర్శ్ ఒక్కసారిగా షాక్ అయినా వెంటనే తేరుకొని లేని నవ్వుని మొహం మీద పులుముకొని, హాయ్ వదిన, లోపలికి రా, అక్కడే నిలబడిపోయావే అని అనటంతో పారుష్ నువ్వు నాకు ట్రే ఇటివ్వు అని అడిగింది ఆన్య. పర్వాలేదు వదిన అన్నాడు పారుష్. నేను చెప్తున్నాను కదా ఇవ్వు అని అనగానే పారుష్ కాఫీ ట్రే ఇవ్వడంతో క్షమించండి, యాక్చువల్లీ నేనే తీసుకుని వస్తానని అన్నా కూడా మా అన్నయ్య వాళ్ళకు నేను ఇస్తానంటూ తను తీసుకొని వచ్చాడు. కానీ కాఫీ చల్లారిపోయింది, నేను మళ్ళీ తెస్తాను మీకని చెప్పడంతో అయ్యో మీరు క్షమించమని అడగటం ఎందుకు వదినా, పర్లేదని చెప్పి తను అన్న మాటలు విన్నదేమో అని ఒక నిమిషం భయపడి ఆన్య కూడా ఒక అనాథన్న విషయం గుర్తుకొచ్చి మళ్ళీ తన పైన ఎలాంటి చెడు అభిప్రాయం రాకుండా ఉండడం కోసం మీరేమనుకోకపోతే నేను ఇప్పుడు పారుష్తో అన్న మాటలు మీరు విన్నారా అని అడగగా ఏమన్నారు, నేనేం వినలేదు, ఏమైందని ఏమీ తెలియని దానిలా అడిగింది ఆన్య. అప్పటికే ఆ గది ముందు నుండి హాల్లోకి వెళ్తున్న రఘునందన్ పారుష్ ఆన్యను దర్శ్ గదిలో చూసి అమ్మ ఆన్య అని కాస్త కటువుగా పిలవటంతో నన్ను మామయ్య గారు పిలుస్తున్నారని చెప్పి బయటకు వచ్చి అంకుల్ చెప్పండి అని అనగానే నువ్వు ఆ గదిలోకి ఎందుకు వెళ్ళావు అని అనగానే ఆంటీ అందరికీ కాఫీ ఇవ్వమన్నారు అంకుల్, అందుకే కాఫీ తీసుకొని వెళ్తున్నానని చెప్పింది. ఇకపై నువ్వు ఎవరికి కాఫీ ఇవ్వాల్సిన అవసరం లేదు సరేనా అంటూ అనుపమను పిలిచి ఇకపై అమ్మాయి ఏం పని చేయదని చెప్పడంతో ఆవిడకు భర్త మనసు అర్థమై క్షమించండి, నేను బిజీలో ఉండి అమ్మాయికి చెప్పాను, ఇంకెప్పుడూ తనకు పని చెప్పను అంది. అయ్యో అంకుల్ ప్లీజ్ ఆంటీని ఏమనొద్దు, నేనే ఆంటీ దగ్గరికి వెళ్ళి ఏదైనా హెల్ప్ చేయాలని అడిగితే ఆంటీ ఈ పని చెయ్యమన్నారు అంతే, అయినా ఇది కూడా పనేనా చెప్పండి అని ఆన్య అనటంతో పర్వాలేదమ్మా, నీకంతగా బోర్ కొడితే మన ఇంట్లోనే లైబ్రరీ ఉంది, వెళ్ళి బుక్స్ చదువుకో, అంతేకాని అడ్డమైన వాళ్లకు సేవ చేయాల్సిన అవసరం నీకు లేదు, నీతో చేయించుకునే అర్హత గల వ్యక్తులు ఇక్కడ ఎవరూ లేరని పక్కనే ఉన్న తమ్ముడికి వినపడేటట్లు చెప్పడంతో వీడి పొగరు నా కొడుకే అణచాలని అనుకున్నాడు రామానందం. సరే అండి, అమ్మాయికి ఇంకెప్పుడు ఏ పని చెప్పను అని చెప్పి అనుపమ లోపలికి వెళ్ళిపోగా అక్కడ రఘునందన్ మాటలు విన్న కళ్యాణి, అదృష్టం అంటే ఈ అమ్మాయిదే, మా అన్నయ్య అమ్మాయిని ఎంత బాగా చూసుకుంటున్నాడో చూడండి, మన అమ్మాయి ఆ స్థానంలో ఉంటే బాగుండని అంది భర్తతో. ఆ మాటలు విన్న నిహారిక ఆన్యపై కోపం వచ్చింది, తన ఆనందాన్ని హరించుకుపోయిందని. అలా రఘునందన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగా ఆన్యకు పారుష్ గుర్తుకొచ్చి వెంటనే పారుష్ గది దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయడంతో కళ్ళు తుడుచుకుంటూ డోర్ ఓపెన్ చేసిన పారుష్ ఆన్యను చూసి చెప్పు వదినా అని అనగానే ఏం చేస్తున్నావు ఒక్కడివి గదిలో అని అడిగింది. ఏం లేదు వదినా అని చెప్పడంతో నీ గదిలోకి రావచ్చా అని అడగగా, అయ్యో సారీ వదిన, నువ్వు దీనికి పర్మిషన్ తీసుకోవాలా రా అని అన్నాడు. ఎలాంటి కల్మషం లేకుండా వదినా వదినా అని పిలుస్తున్న అతన్ని అన్ని మాటలు అనాలి అని ఎలా అనిపించింది వాడికి అని ఒకవైపు దర్శ్ తిట్టుకుంటూ మరిది గదిలోకి వెళ్ళి చాలా అందంగా ఉన్న గదిని చూసి, నీది మీ అన్నయ్యది ఒకటే టేస్టా? మీ ఇద్దరి గదులు సేమ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, సెలక్షన్ చాలా చాలా బాగుంది. నేను మీ అన్నయ్య రూమ్కి వెళ్ళలేదు కానీ చూశాను అని అనడంతో, యాక్చువల్లీ అన్నయ్య గది కూడా నా టేస్ట్ ప్రకారమే చేయించుకున్నాడు. అది మా తాతయ్య చాలా ఇయర్స్ బ్యాక్ కట్టిన ఇల్లు కదా, కానీ మధ్యలో మళ్ళీ ఇల్లు రీమోడలింగ్ చేసేటప్పుడు నేను నా గదిని ఎలా ఉండాలి అని అన్నాను. అన్నయ్య కూడా తన రూమ్ని అలాగే చేయమన్నాడు. అప్పుడప్పుడు వాడు నా రూమ్కి వస్తాడు కదా, వాడికి ఇష్టం ఉన్నట్లే ఉండని అని అన్నాడు. అందుకే అన్నయ్య గది కూడా నా ఇష్ట ప్రకారమే చేశారని చెప్పడంతో, అయితే మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటా కదా అని అడిగింది ఆన్య. అవును చాలా ఇష్టం వదిన. అన్నయ్యకే కాదు అమ్మకు, నాన్నకు, నానమ్మకు, తాతయ్యకు కూడా నేనంటే చాలా ఇష్టం. అంతా నా అదృష్టం వదిన, నేను చాలా లక్కీ అని అన్నాడు. నిజంగానే you are so lucky. అంత ప్రేమించే తల్లిదండ్రులు, అన్న, నానమ్మ, తాతయ్య ఉన్నందుకు నేను చూస్తుంటే నాకు చాలా జెల్సీగా ఉందని చెప్పగా, అవును వదిన, నేను చాలా అదృష్టవంతునని అన్నాడు పారుష్. కానీ దర్శ్ మాట్లాడిన మాటలు ఆన్య మైండ్లో తిరుగుతూ ఉంటే అసలు అడగాల వద్దా, అడగాల వద్దా అని సందిగ్ధంలోనే ఉండగా పారుష్ గదిలో వాళ్ళ చిన్నప్పటి ఫ్యామిలీ ఫోటో కనిపించడంతో ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు మీ అన్నయ్య ఇద్దరు కాపీ పేస్ట్లా ఉంటారు కదా, నువ్వు వచ్చి మీ అన్నయ్యలాగే ఉన్నావని అనగానే చిన్నగా నవ్వేస్తూ, లేదొదినా మేమిద్దరం సేమ్లా ఉండమని అన్నాడు పారుష్. అదేంటి అంటే పార్థ్ వాళ్ళ తాతయ్య గారిలా ఉన్నారు, నువ్వు ఆంటీలా ఉన్నావా అని అడిగింది. లేదు వదినా, నేను ఇంట్లో ఎవరిలా ఉండనని పారుష్ చెప్పగా, ఏంటి అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది. అవును, నీకు కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు ఈ కుటుంబ సభ్యురాలివి కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. నీకు అమ్మా నాన్న వాళ్ళు చెప్పకపోవచ్చు, అన్నయ్య అస్సలు చెప్పడు, నేను చెప్తాను. అన్న నన్ను చెప్పనివ్వడు కూడా. కానీ నీకంటూ ఈ కుటుంబం గురించి తెలియాలి. భవిష్యత్తులో నీకు కానీ అన్నయ్య కానీ ఏ చిన్న విషయంలో మనస్పర్ధలు రాకూడదు అని అనగానే, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు పారుష్ అని అడిగింది. అప్పుడే అటు నుంచి వెళ్తున్న పార్థకు తమ్ముని మాటలు వినపడగా లోపలికొచ్చి తమ్ముణ్ణి కోపంగా చూశాడు. అన్నను చూసిన పారుష్ సైలెంట్ అయిపోగా ఆన్య దగ్గరికి వచ్చి, నువ్వేమనుకోకుండా దీప్తి దగ్గరికి వెళ్ళగలవా? నేను వాడితో కాస్త అర్జెంటుగా మాట్లాడాలి అని అడిగాడు. పారుష్ చెప్పాలనుకున్న విషయం చెప్పకుండా చేయాలనేదే పార్థ్ ఇంటెన్షన్ అర్థమై అలాగే అంటూ బయటికి వెళ్ళిపోయింది ఆన్య. తను వెళ్ళడంతోనే తమ్ముని భుజాలను గట్టిగా పట్టుకొని కుదుపుతూ, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఆన్యకి చెప్పాల్సిన అవసరం ఏముంది? నీకు ఇంకా మనసులో నువ్వు ఈ కుటుంబానికి సంబంధించిన వాడివి కాదు అనే ఆలోచన ఉందా? అయినా ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు మళ్ళీ ఏంటి సడన్గా అని అడగ్గా, అయ్యో అలా ఏం లేదన్నయ్య, మన ఫ్యామిలీ ఫోటోని చూసి నువ్వు నేను ఒకేలా ఉన్నామని అంటే అలా కాదని చెప్తున్నాను అంతే. అయినా తను మన ఇంటి కోడలు అన్నయ్య, నీ భార్య, తనకు తెలియాల్సిన అవసరం అయితే ఉంది కదా. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి.
ఎవరి ద్వారానో ఒకరి ద్వారా తనకు తెలుస్తుంది కదా! అప్పుడు మనం చెప్పలేదు అని తను ఫీల్ అవుతుంది కదా! అదేదో మనం ఇప్పుడే చెప్పేస్తే అయిపోతుందిరా అని అన్నాడు పారుష్. ఇంకొకసారి నువ్వు ఈ టాపిక్ గురించి ఎవరి దగ్గరైనా మాట్లాడితే నేను చచ్చినంత ఒట్టే. మీ వదిన దగ్గరైనా సరే తనకు తెలియాల్సిన అవసరం లేదు. ఇది పెద్ద రహస్యమేమీ కాదు కదా అని అన్నాడు పార్థ్. అలా ఒట్టని అనగానే అన్నయ్య అని పారుష్ గట్టిగా అరవటంతో, లేకపోతే ఏంట్రా నువ్వేదో పిచ్చి పిచ్చి విషయాలు అవసరం లేని వాళ్ళకు కూడా చెప్తే మర్యాదగా ఉండదు అని అనటంతో, ఇక్కడ అవసరం లేని వాళ్ళు ఎవరున్నారు అన్నయ్య, తను నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్న నీ భార్య కదా అని పారుష్ అన్నాడు. ఎస్ కాదనను, కానీ నీ గురించి తనకు తెలియాల్సిన అవసరం లేదు. ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా అని చెప్పగా ఇంకా అప్పటికి సైలెంట్ అయిపోయాడు పారుష్. బయటకు వచ్చిన అన్యకు మనసులో వేల వేల ఆలోచనలు. అసలు ఏం జరుగుతుంది? దర్శ్ మాటలకు అర్థం ఏంటి? పార్థ తనకు చెప్పనీయకుండా పారుష్ని ఎందుకు అడ్డుకున్నట్లు అని ఆలోచిస్తూనే ఉంది. అప్పుడే దీప్తి ఆన్య దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావే అని అడగ్గా అప్పుడే ఆ విషయం ఎవరికీ తెలియడం ఇష్టం లేక ఏం లేదే ఊరికే అన్నాను అని అంది. అలా ఆ రోజంతా కూడా పార్థ్ మరునాటికి అన్నీ సిద్ధం చేసుకోగా రామనందన్, దర్శ్ మాత్రం వాళ్ళ గదిలోనే ఉండిపోయారు. లక్ష్మి మాత్రం అనుపమకు ప్రతి చోట సహాయంగానే ఉంది. అలా మరునాడు మూడవ రోజు ఇంట్లో అయ్యగారితో పూజ చేయించుకొని పక్షికి పెట్టే చోటుకు వెళ్ళి అన్నీ శాస్త్రోక్తంగా జరిపి అక్కడ పిండాన్ని పక్షికి పెట్టారు. పంతులు గారు చెప్పినట్లుగా అందరూ కలిసి పెట్టిన తర్వాత కూడా చాలా సమయం వరకు ఆ పక్షులు ఏవి ఒక్కటి కూడా దగ్గరికి రాకపోవడంతో, అయ్యా మీ నాన్నగారి ఆత్మ శాంతించినట్లుగా ఉంది. ఆయనకి ఏమైనా తీరని కోరికలు ఉంటే కనుక వాటిని తప్పకుండా తీరుస్తామని మీరు ఆయనకు మాట ఇస్తే ఆయన ఆత్మ శాంతిస్తుంది. అప్పుడు కానీ పక్షులు వచ్చి ఆయనకు పెట్టిన పిండాన్ని ముట్టుకో. కాబట్టి ఆయనకి ఏదైనా కోరిక ఉంటే మీరు చెల్లించడానికి ప్రయత్నించండి అని పంతులు గారు అనటంతో, ఏమయ్యా నీకంటూ తీరని కోరికలు ఇంకేమైనా ఉన్నాయా? నాకు తెలియనే తెలియదు అని అన్నారు రఘునందన్ అమ్మగారు బాధగా. నాన్న మీరు కోరుకున్నట్లుగానే పార్థకు తను ఇష్టపడిన అమ్మాయితోనే పెళ్లి జరిగింది కదా, మీరు ఇంకా ఎందుకు ఆనందంగా లేరు? మేము మీ బాటలోనే నడుస్తాం, మీరు చూపించిన మార్గాన్ని ఎన్నుకుంటాం, వీలైతే నలుగురికి సహాయపడతాం, కానీ ఎలాంటి పరిస్థితుల్లో చెడు మార్గంలో పడము. మాతో మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయని అన్నారు రఘునందన్. రఘునందన్ మాటలకు పక్కనే ఉన్న దర్శికి కాలిపోయింది. ఈ ముసలోడు వల్లే ఇదంతా అయింది. మంచి మార్గంలో నడుస్తారంట, ఎలా నడుస్తారో నేను కూడా చూస్తాను కదా. అలా నడవడానికి వీళ్ళ చేతిలో చిల్లి గవ్వైనా ఉండాలిగా. అయినా నేను కొంచెం ముందొచ్చినా వీళ్ళిద్దరికీ పెళ్లి జరగకుండా చూసుకునేవాడిని. అసలు ఇన్ని రోజులు వీడు హైదరాబాద్లోనే ఉన్నాడా? అన్ని లక్షలు తీసుకుని కూడా దరిద్రులు వీడిని పట్టుకోలేకపోయారు. ఇక్కడే పట్టుకొని ఉంటే ఇప్పటికి వీడు చచ్చి వీడికి కర్మలు చేసేవాళ్ళం. నేను తనను కూడా అక్కడే చూశానంటే వీళ్ళిద్దరు అక్కడే ఉన్నారా? ఛ, తన కోసం ఇంకా సీరియస్గా పనిచేసినా కూడా వీడు నేను తనను నా ప్రేమలో పడేలా చేసుకునేవాడిని. తప్పు చేశాను, పెద్ద తప్పు చేశానని అనుకున్నాడు.
రామనందన్ మాట్లాడుతూ, నాన్న, నేను నా చెడు మార్గాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను. ఇకపై అన్నయ్య చెప్పినట్లుగా వింటాను. నన్ను క్షమించండి అన్నాడు. అప్పటికి కూడా పక్షి రాకపోవడంతో రఘునందన్ వాళ్ళ అమ్మ పార్థ్ ఆన్య దగ్గరికి వచ్చి, ఆయన ఆత్మ మొత్తం మీ చుట్టూ తిరుగుతుంటుంది. నువ్వు ఆయన కోసం పెళ్లి చేసుకున్నావు కానీ ఆనందంగా ఉంటావో లేదో అని ఆయన ఆత్మ శోభిస్తూ ఉంటుంది. మీరు ఇద్దరు ఆనందంగా పిల్లలతో కలిసి ఉంటామని ఆయనకు మాటిస్తే ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతిస్తుంది బాబు అని చెప్పడంతో మొదటిసారిగా ఆన్య భుజం చుట్టూ చేయి వేసి, తాతయ్య, నేను నా భార్య ఇద్దరం చాలా ఆనందంగా ఉంటాము. నేను తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తనను బాగా చూసుకుంటాను. మీరు మాకు పంచిన ఆస్తిని మంచి పనులకు ఉపయోగిస్తాం తప్ప మా స్వార్థానికి కానీ మా అభిలాష కోసం కానీ ఏనాడు వాడుకోం. ఇన్ని సంవత్సరాలు మీరు సంపాదించుకున్న పేరును అలాగే నిలబెట్టేలా చూస్తాను అని అన్నాడు. అవును తాతయ్య, మేము కలిసే ఉంటాం. మీరు చెప్పినట్లుగా తనను మాత్రమే కాదు కుటుంబ సభ్యులందరినీ నేను బాగా చూసుకుంటానంది ఆన్య. వాళ్ళన్న మరుక్షణం కాకులు పిండం దగ్గరకు వరకు వచ్చాయి. కానీ అటు ఇటు తిరుగుతూ ఉండడంతో అక్కడ ఉన్న ఎవరికి ఇంకేం అర్థం కాక ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచినట్టుగా మాట్లాడుతూ ఆయనకు మాటలు ఇస్తూనే ఉన్నారు. కాసేపటికి పార్థకేదో గుర్తుకొచ్చి వెంటనే తమ్ముని చేయి పట్టుకుని, తాతయ్య, మీరు ఆస్తిని నా మీద ఆన్య మీద రాసినప్పటికీ ఆస్తిలో వీడికి కూడా సగ భాగం చెందుతుంది. వీడి చదువు అయిపోగానే సగం కంపెనీ బాధ్యతలను వీడికి అప్పగిస్తాను. దగ్గరుండి వీడిని గైడ్ చేస్తాను. నాకంటే నా తమ్ముడే బెస్ట్ అయ్యేలా చేస్తాను. నీ వారసుడిగా వీడు నాకంటే మంచి పేరు తీసుకుని వస్తాడు. నన్ను నమ్మండి. నేను నా తమ్ముడు ఇద్దరం వేరు వేరు కాదు. వీడికి నాన్న తర్వాత నాన్నగా, అమ్మ తర్వాత అమ్మగా ఉండే బాధ్యత నాదని అన్నాడు. అంతే, పక్షులు వచ్చి క్షణకాలంలో పిండాన్ని ముట్టుకోవడంతో పంతులు గారు చూస్తూ, మీ తాతయ్య గారికి మీ ఇద్దరిపైన చాలా ప్రేమ ఉంది బాబు. అందుకే మీరు అలా మాట ఇవ్వగానే క్షణంలో ఆయన వచ్చి పిండాన్ని తినేశారని చెప్పారు. వెంటనే రఘునందన్ ఇద్దరి కొడుకుల మధ్యలోకి వచ్చి వాళ్ళిద్దరి చుట్టూ చేతులు వేసి, నా కొడుకులిద్దరి గురించి ఇంతగా ఆలోచించారా నాన్న అని మనసులో అనుకున్నారు. అనుపమ అలాగే రఘునందన్ వాళ్ళ అమ్మ పరిస్థితి కూడా దానికి విరుద్ధంగా ఏం లేదు. అక్కడ ఉన్న ఆన్యకు ఆ కుటుంబానికి పారుష్ ఎంత ముఖ్యమైన వాడో అర్థమవ్వగా దీప్తి సాయికి పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ సంథింగ్ is fishy అని అనుకున్నారు. వీడు చావకముందే కూడా కాదు, చచ్చినా కూడా వీళ్ళ మీద వీనికి ప్రేమ తగ్గడం లేదు. నా గురించి నా తండ్రి గురించి కాస్త కూడా ఆలోచించడం లేదు. చూపించుకో, ఎంత ప్రేమ చూపిస్తావో చూపించుకో. ప్రేమ మాత్రమే చూపించుకోగలవు. ఎలాగో నీ ఆస్తిని సొంతం చేసుకోబోయేది నేనే కదా. ఒక్కసారి ఆస్తి కనుక నా చేతికొస్తే ఆ మరునాడు నుండి నీ పెద్ద కొడుకు కుటుంబం మొత్తం రోడ్డు మీద పడకపోతే నా పేరు దర్శే కాదని అనుకున్నాడు దర్శ్. నువ్వు చచ్చినా కూడా నా మీద ప్రేమ కలగలేదు కదా నాన్న. అసలు నీ కడుపులో ఎలా పుట్టానో నాకు అర్థం కావడం లేదు. నేను నిజంగా నీ కొడుకునేనా అని నాకు అనుమానం వస్తోంది. అవసరం లేని వాడిని ఇంటికి తెచ్చుకొని వాడి కోసం చచ్చినా కూడా ఆలోచిస్తున్న నువ్వు కన్న కొడుకు గురించి ఆలోచించడం లేదు చూడు. ఇది నాకు చాలా వింతగా అనిపిస్తుంది అని అనుకున్నాడు రామనాథన్.
అలా ఆయన పక్షుల పిండాన్ని ముట్టిన తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోగా మూడో రోజుకు రావాల్సిన వాళ్ళందరూ వచ్చి భోజనాలు చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ ముసలాయన మరణానికి రఘునందన్ కుటుంబానికి సంతాపం ప్రకటించి వెళ్ళిపోయాక సాయంత్రం తన గదిలో ఒంటరిగా కూర్చొని ఉన్న పార్థ్ దగ్గరికి వెళ్ళాడు సాయి. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న పార్థుని చూసి ఏమైంది పార్థ్, ఎందుకలా ఉన్నావు అని అడగ్గా, తాతయ్య చనిపోయినా కూడా ఆయనకు మా పైన ఉన్న ప్రేమ తగ్గడం లేదు. వీళ్ళ ప్రేమకు నేను అర్హుడినేనా అని అనిపిస్తోంది అప్పుడప్పుడు. ఇంతవరకు నేనంటూ మా నాన్న కోసం కానీ తాతయ్య కోసం కానీ ఏం చేసింది లేదు. కానీ ఆస్తి మొత్తాన్ని నా చేతిలో పెట్టారు. అంత పెద్ద బాధ్యతలను నేను మొయ్యగలనా అని చాలా భయంగా ఉందని అడగటంతో ఆయనకు అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది పార్థ్. అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి నీపై అంత పెద్ద బాధ్యతలను పెట్టారంటే ఆయనకు నీ పైన ఎంత నమ్మకం ఆలోచించు. అయినా ఇవన్నీ ఆలోచించే సమయం కాదిది. ఇప్పుడు అందరూ బయట ఉన్నారు. నువ్వు ఇలా లోపల ఒక్కడివే కూర్చుంటే బాగోదు అంటూ సాయి పార్థుని తీసుకుని బయటకు వెళ్ళాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. ఆ రోజు సాయంత్రం ప్రసన్న గారు కూడా వెళ్ళిపోయారు. ఐదవ రోజు నేను పెద్దనాన్న కోసం భోజనాలు పెడతానని కళ్యాణి చెప్పడంతో అలాగే అని అన్నారు. ఆ రోజు రాత్రి పడుకుంటున్న సమయంలో పార్థ్ పక్షికి పెట్టె దగ్గర అతని తమ్ముని గురించి మాట్లాడిన మాటలు నాకేం అర్థం కాలేదని దీప్తి అడగ్గా, ఏముంది, అతను చిన్నపిల్లోడు కదా, ఆస్తి మొత్తాన్ని నాపైన పార్థ్ పైన పెట్టారు కదా, మేబీ పార్థ్ తమ్ముడికి ఆస్తి ఇవ్వడని అనుకున్నట్టున్నారు తాతయ్య. అందుకే పార్థ్ తన తమ్ముని గురించి అలా మాట్లాడినట్టున్నాడు. ఇదంతా అయినా తర్వాత నేను ఆస్తిని వాళ్ళిద్దరి మీద పెట్టమని అడుగుతాను. పారుష్ మైనర్ కదా, అంకుల్ని నామినీగా ఉండమంటానని అనటంతో ఓ అంతేనా, నాకు ఇంకేదో అనిపించిందని అంది దీప్తి. అదేం లేదులేవే, ఇంకేం ఉంటుందిలే, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకోకని అనటంతో ఆన్యా నేను ఒక విషయం చెప్తాను, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. మేము వెళ్ళాక ఏ విషయం ఉన్నా పార్థికి చెప్పని చెప్పగా దేని గురించే అని అడిగింది ఆన్య. ఆ దర్శ్ ఉన్నాడు కదా, వాడు వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తున్నాను, వాడి చూపు మొత్తం నీపైనే ఉంది. నువ్వు కనపడితే చాలు అప్పటి వరకు వాడి మొహం పైన ఉన్న ఎక్స్ప్రెషన్ కాక ఇంకొక ఎక్స్ప్రెషన్కి మారిపోతుంది. ఇంకా నవ్వు మొహంతో నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. వాడితో జాగ్రత్తగా ఉండు, ముందే వాడి గురించి తెలుసు కదా, ఎంతకైనా మంచి జాగ్రత్తగా ఉండు అనటంతో మరీ అంతలా ఏమీ ఉండదులేవే అని ఆన్య అనగానే, లేదు లేదు, ఇంతవరకు నేను చెప్పిన ఏ విషయం తప్పు కాలేదు, ఇది కూడా తప్పు కాదు, ఎందుకైనా మంచిది, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు సరేనా, వాడితో ఎక్కువగా మాట్లాడకని అనటంతో అలాగే అని అంది ఆన్య. నాకు అతన్ని వాళ్ళ నాన్నని చూస్తుంటే కొరువు దెయ్యాలను చూసినట్టుగా ఉందని దీప్తి చెప్పగా ఎందుకే అంటూ నవ్వింది ఆన్య. ఎందుకంటావేంటే, 24 గంటలు ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా చూస్తుంటారు. ఆ మొహాలను చూస్తుంటేనే ఓల్డ్ సినిమాలో విలన్లా కనపడతారు. ఇంకా వీడైనా కొంచెం మేలు అనిపిస్తుంది. వీడి నాన్న తెలుసా, అంకుల్ని చూడగానే వాడు మొహంలో ఎక్స్ప్రెషన్ మారిపోతుంది. కానీ వాళ్ళ ముందు ఓ అన్నయ్య వదిన అంటూ ప్రేమలు ఒలకబోస్తున్నట్టు కనపడుతుంది. కానీ వాళ్ళు వాడిని చూడనప్పుడు మాత్రం అతని చూపుల్లో పెద్ద తేడా ఉందని అనటంతో వాడు వీడు అంటున్నావేంటే నువ్వు అని అడిగింది. వాడు వయసులో పెద్దోడు కావచ్చు, కానీ వాడి గురించి విన్నావు కదా, పాపం ఆ ముసలాయన ఎంత బాధపడ్డారో కొడుకు కోసం, ఎంత నరకం అనుభవించి ఉంటారో కదా. అయినా ఇటువంటి మనుషులను చూసినప్పుడే అర్థమవుతుంది బాబు, మనం చాలా మేలని. ఇలాంటి వాళ్ళ మధ్య ఎలా పెరిగి మనకు ఉన్న మనశ్శాంతిని కోల్పోయే బదులు ఎవరూ లేని వాళ్ళ మధ్యలో అనాథలా పెరిగిందే మేలని అంది దీప్తి.
లేవే ఇప్పుడు అలా మాట్లాడతావు. అప్పుడు మనకు ఎవరూ లేరని మనం ఎంత బాధపడే వాళ్ళం కదా. అందుకేనేమో దూరపు కొండలు నునుపు అంటారు. ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళ పరిస్థితి మన పరిస్థితి కన్నా బెటర్ అనిపిస్తుంది అని ఆని అనటంతో అది కూడా కరెక్టేలే అని అనుకుంటున్న సమయంలో ప్రసన్న నుంచి వాళ్ళ కాల్ రాగా ఫోన్ లిఫ్ట్ చేసి ఆ అమ్మ రీచ్ అయ్యారా అని అడిగింది ఆన్య. ఇప్పుడే రీచ్ అయ్యానమ్మా అని ఆవిడ చెప్పగా పిల్లలు ఎలా ఉన్నారమ్మా అని అడిగింది. 4 రోజులు మనం ఎవరం లేము కదా, పాపం అందరం మన పైన బెంగ పెట్టేసుకున్నారు. నేను వచ్చేసరికి బిక్కమొహం వేసుకుని ఉన్నారు. ఒక్క నిమిషం వీడియో కాల్ చేస్తా అంటూ వీడియో కాల్ ఆన్ చేయగా అక్కడున్న పిల్లలందరూ మీరు ఎక్కడికి వెళ్ళారక్క అని అడగ్గా దీప్తి మాట్లాడుతూ మేము వేరే దగ్గరికి వచ్చాము ఆఫీస్ పని మీద, ఇంకొక 1 వీక్లో నేను వస్తాను సరేనా అని అనటంతో మరి ఆన్యాక్క అని అడిగారు. అక్క కూడా మెల్లిగా వస్తుందని వాళ్ళతో 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫోన్ పెట్టేసి నిద్రలోకి జారుకున్నారు. ఆ రోజు రాత్రి పార్థును తన గదిలోకి పిలిపించుకొని చెక్ రైట్స్ అని నీ పేరు మీదకి వచ్చేలా చేశాను నాన్న. ఇప్పుడు నా పేరు పైన కూడా ఎలాంటి రైట్స్ లేవని రఘునందన్ అనటంతో ఇంత తొందరగా ఇవన్నీ ఎందుకు నాన్న చెప్పండి, ఇంకాస్త సమయం ఇవ్వచ్చు కదా నాకు, కనీసం తాతయ్య లాస్ట్ రైట్స్ అయినా పూర్తయ్యే వరకు మనం వెయిట్ చేయొచ్చు కదా, ఇంత ఎమర్జెన్సీగా ఇవన్నీ ఎందుకని పార్థ అనగానే లేదు నాన్న, తాతయ్య లేనంత మాత్రాన మన పని ఆగిపోకూడదు. నీకు తెలుసు ఎన్ని కుటుంబాలు మన పైన ఆధారపడి బ్రతుకుతున్నాయో, మన వల్ల ఎవరికి ఏ ఒక్క రోజు కూడా బాధ కాకూడదు. ఇదిగో 2 రోజుల శాలరీస్ ఇచ్చే టైం వచ్చేసింది కదా అని అనటంతో కానీ నాన్న నేను మెల్లిగా పికప్ చేసుకునేవాడిని కదా, ఇంత ఎమర్జెన్సీలో ఎందుకు ఇదంతా చెప్పండి అన్నాడు పార్థ్. ఎమర్జెన్సీ అని నువ్వు అనుకుంటున్నావు కానీ ఇదంతా తాతయ్య బ్రతికున్నప్పుడే జరిగింది. ఆయనే ఆస్తి నీ పైన పెడతానని ముందుగానే చెప్పి ఇదంతా నా చేత చేయించారు. సో ఇందులో నా హస్తమేమి లేదు, తాతయ్య ఎలా చెప్తే అలాగే చేశాను. ఇది తాతయ్య ఆశ, కోరిక, ఆశయం కూడా అని అనటంతో ఇంకేం చేయలేక అలాగే అంటూ చెక్ పైన పూర్తి రేట్స్ తీసేసుకున్నాడు. అలా మరునాడు వాళ్ళ మేనేజర్ వచ్చి సార్ రేపు అందరికీ శాలరీ ఇవ్వాల్సిన రోజు, ఇదిగోండి మీరు సాయంత్రం లోపు ఈ చెక్స్ పైన సైన్ చేయాలని అనటంతో ఎలాగో నేను ఖాళీగానే ఉన్నానని అనుకుని సరే నేను ఒకసారి అన్ని డీటెయిల్స్ చెక్ చేసి సైన్ చేస్తాను, నాకు ఒక 2 అవర్స్ టైం ఇవ్వండి అని అడగ్గా ఆయన అలాగే అని చెప్పగా తన గదిలో కూర్చొని డీటెయిల్స్ అన్నీ చెక్ చేయడం మొదలుపెట్టాడు పార్థ్. పార్థ్ గది బయట నుంచి వెళ్తున్న లోపల చూస్తున్న దర్శకి పార్థ్ ఏదో ఆఫీస్ వర్క్ చేస్తున్నాడని అర్థమై పార్థ్ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు అన్నయ్య అని అడిగాడు. ఏం లేదురా, రేపు శాలరీస్ ఇవ్వాలి కదా, చెక్ చేస్తున్నానని అనటంతో నేను కూడా నీకు హెల్ప్ చేయాలా అని అడిగాడు దర్శ్. పర్వాలేదు, పెద్దగా ఏం పని లేదు, నేను చూసుకుంటానులే అని అన్నాడు పార్థ్. అయ్యో అన్నయ్య నాకు అసలు ఏం తోచడం లేదు, బోర్ కొడుతుంది, కనీసం నీకు హెల్ప్ చేస్తే అయినా బెటర్ ఏమో అని అనటంతో సరేరా కూర్చొని ఇద్దరు కూర్చున్నారు. అలా అక్కడ అన్నకు సహాయం చేస్తున్న నెపంతో ఎన్ని శాలరీస్ తీస్తున్నారు, ఎంత ఎంప్లాయ్మెంట్ ఉందని గమనిస్తూనే ఉన్నాడు దర్శ్. అంతలోనే పార్థ్ను నాన్న పిలుస్తున్నాడని పారుష్ వెళ్ళి చెప్పడంతో నువ్వు చూస్తూ ఉండి నేను ఇప్పుడే వస్తానంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళిపోగా ఆ ల్యాప్టాప్లో వాళ్ళ కంపెనీస్కున్న షేర్ల విలువ, అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పేర్లు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ తన ఫోన్లో ఫోటో తీసుకుని మళ్ళీ ఎప్పటిలాగే పనిచేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చాడు.
అలా బయటకొచ్చిన పార్థ్ రఘునందన్ గారేదో పని చెప్పగా అది పూర్తి చేసి తన గదిలోకి వెళ్తుంటే, ఏం చేస్తున్నావురా, కాసేపు కూర్చోవచ్చు కదా అని అడగ్గా, లేదు నాన్న, నేను దర్శ్ ఇద్దరం కలిసి శాలరీస్ అన్నీ చూస్తున్నామని అనటంతో, ఏంటి దర్శ్ నీ దగ్గర ఉన్నాడా అని అడిగారు ఆయన ఆశ్చర్యంగా. అవును, మీరు పని చెప్పారని నేను బయటకు వచ్చాను, వాడు మిగిలిన వర్క్ చూసుకుంటున్నాడని అనటంతో పార్థ్, ఇంకెప్పుడు ఆఫీస్ సంబంధించిన వ్యవహారాలలో ఎవరి సహాయం తీసుకోక, అర్థమవుతుందా? ఇంక్లూడింగ్ పారుష్తో సహా. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇప్పుడు నీతో ఎక్కువగా విడమర్చి మాట్లాడే సమయం కాదు. నువ్వు వెళ్ళు, జాగ్రత్తగా ఉండు. ముఖ్యంగా మన ఆఫీస్ వ్యవహారాలు ఉన్న ల్యాప్టాప్ని ఎవరి చేతికి ఇవ్వకు, జాగ్రత్త అని చెప్పడంతో అలాగే నాన్న అని చెప్పి గదిలోకి వెళ్ళాడు. పార్థ వెళ్ళేసరికి సిన్సియర్గా వర్క్ చేస్తున్న తమ్ముడు కనపడగానే బాబాయ్ అలాంటి వాడు కాబట్టి దర్శిని కూడా నాన్న అలాగే అంచనా వేస్తున్నారని అనుకున్నాడు. ఎప్పుడైతే ముసలాయన ఆస్తి మొత్తాన్ని పార్థ పైన, అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి పైన రాశాడని తెలిసిందో అప్పుడే రాజీవ్కి ముసలాడి పైన కోపంతో పాటు ఒకవేళ అన్య కనుక లేకపోతే ఆన్య స్థానంలోకి తన కూతురు వస్తే, అంటే ఇప్పుడు ఆస్తి తన కూతురుకు సొంతమవుతుంది. తన కూతురు సొంతమైతే తన కొడుకు పట్టపగ్గాలు ఇప్పించవచ్చని ఆశ రావడంతో ఎలా అయినా సరే ఆన్యను పార్థుని విడదీయాలని నిశ్చయించుకొని ఎలా అయినా వాళ్ళిద్దరిని సపరేట్ చేయాలని మనసులో అనుకున్నాడు. అలా చూస్తూ ఉండగానే మరో 2 రోజులు గడిచిపోవడంతో 5వ రోజు రానే వచ్చింది. కళ్యాణి భోజనాలు పెడుతున్నందువల్ల ఆ ఇంటికి సంబంధించిన బంధువులందరినీ పిలవగా వచ్చిన వాళ్ళందరూ ఆన్య గురించి అడగటం, తను మా ఇంటి కోడలు, పార్థ్కి తనకు పెళ్ళైందని చెప్పడం, అందరూ ఆశ్చర్యంగా చూడటం, ఆ తర్వాత అందరూ కంగ్రాచులేట్ చేసి కనీసం మా కోసమైనా తర్వాత రిసెప్షన్ ఏర్పాటు చేయండి అని అడగటం, ఇవన్నీ జరిగిపోగా ఇదంతా గమనిస్తున్న దర్శకు అసలు అక్కడ ఉండాలనిపించక తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతనికి అక్కడికక్కడే పార్థ చంపేయాలన్నంత కోపం వచ్చింది. అన్ని సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క అమ్మాయి గురించి కూడా ఆలోచించని తను మొదటిసారిగా ఒక అమ్మాయిని చూసి అసలు తన గురించి తెలియకుండానే ఇష్టపడటం జరిగింది. అలాంటి అమ్మాయిని కూడా గద్దలా వచ్చి తన్నుకుపోయిన పార్థం చూస్తూ, నీకు త్వరలోనే ఉంది, మార్క్ my words, మీ తాతయ్య సంవత్సరికం కాకముందే నువ్వు ఆన్య విడిపోయేలా చేస్తాను. తనని నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. This are my words అని అనుకున్నాడు. అలా ఆ రోజు గడిచిపోగా ఇంకా మేము మళ్ళీ వస్తాము అంటూ కళ్యాణి వాళ్ళు వెళ్ళిపోయారు. పార్థను వదిలి వెళ్ళడం నిహారికకు ఇష్టం లేకపోయినా అప్పటికి ఇంకా అక్కడ ఉండి కూడా లాభం ఏమీ లేదనుకొని తను కూడా తల్లి వాళ్ళతో వెళ్ళిపోయింది. అలా మళ్ళీ 9వ రోజు తలనీలాలు సమర్పించిన తర్వాత ఇంకా 12వ రోజు పెద్దగా ఏర్పాటు చేశారు. వాళ్ళ కంపెనీలలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీని పిలిచి భోజనాలు పెట్టించారు. అది ఒక చావు తంతులా కాకుండా పెళ్లి తంతులా జరిపించగా కొడుకులకు తండ్రి పైన ఉన్న ప్రేమకు అక్కడ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.